Hi, hello, welcome to our channel. నేను మీ జర్నలిస్ట్ సాయి. కేటీఆర్తో సమస్య ఇదే అండి. ఏదో ఒకటి మాట్లాడతాడు, కానీ రేవంత్ రెడ్డిని టార్గెట్ చేద్దాం అనుకుంటాడు, కానీ మనోడే తిరిగి టార్గెట్ అవుతా ఉంటాడు. కేటీఆర్ ఏ ప్రజా సమస్య గురించి అడుగుతున్నా అంతకుముందు కేసీఆర్ పాలన కాలంలో దారుణమైన ధోరణి కనబరిచారనే కీలక అంశాన్ని మర్చిపోతుంటాడు. జనం మతిపరం మీద అపారమైన నమ్మకం ఉన్న తను, కానీ కేసీఆర్ పాలన దూరమై చాన్నాళ్ళు కాలేదు, రెండేళ్లే కదా, జనాలకు అన్నీ గుర్తున్నాయి. ప్రతిపక్షంలో రాగానే అన్ని అంశాలపై యూటర్న్ తీసుకొని ప్రజానుకూల విధానమంతులం అని చెప్పుకుంటే జనం మర్చిపోతారా? ఉదాహరణకి బోలెడు ఉన్నాయి. సరే, అవన్నీ వద్దులే, కానీ రీసెంట్ ఒక ఇన్సిడెంట్ తీసుకుందామండి. అదేంటంటే మన రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ ప్రచారంలో అన్నాడు, బీజేపీ వాళ్ళు కార్పెట్ బాంబింగ్ అని ఏదో మాట్లాడుతుంటే అక్కడ పాకిస్తాన్లో మనల్ని తంతుంటే అక్కడ బాంబులు వేయకుండా ఇక్కడ ఏం వేస్తారులే అని రేవంత్ రెడ్డి విమర్శించాడు. కాకపోతే భాష మీద కాస్త అదుపు తప్పింది. దీనికి బీజేపీ నుంచి అయితే కౌంటర్లు ఏమి లేవు. కానీ బీజేపీ వ్యాఖ్యల అసలు అర్థం తెలియకుండా కేటీఆర్ దొరికింది ఛాన్స్ అనుకొని సంబరపడి రేవంత్ దొరికాడు అనుకుని ఒక ట్వీట్ కొట్టేశాడు. ఆ ట్వీట్ ఏంటో చెప్తా మీకు. ఆ ట్వీట్ ఏంటంటే, సాయుధ బలగాల్లో చేరి తమ ప్రాణాలను పణంగా పెట్టడానికి అపారమైన కష్టం, అంకిత భావం, నిబద్ధత మరియు దేశంపై ప్రేమ అవసరం. మన సైనికులు అత్యంత కఠినమైన పరిస్థితుల్లో సరిహద్దుల్లో శ్రమిస్తున్నారు కాబట్టే మనం సురక్షితంగా ఉన్నాం, రాజకీయాలు చేసుకోగలుగుతున్నాం, సాధారణ జీవితాలను గడపగలుగుతున్నాం, కుటుంబాలతో జీవించగలుగుతున్నాం. ఒక ఎన్నికల సభ ప్రసంగం కోసం కేవలం భారత సైన్యాన్ని అవమానించడం అనేది మీ నీచమైన ప్రమాణాల్లో ఇది తాజా పతనం. రేవంత్ రెడ్డి గారు, మీరు భారత సైన్యాన్ని కించపరిచి పాకిస్తాన్ను ఎందుకు పొగడాలనుకుంటున్నారు? మీరు భారత సైన్యానికి క్షమాపణ చెప్పి మీ మాటలు వెనక్కి తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నాను షో అని చెప్పి కేటీఆర్ గారు చెప్తున్నారు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, చేతి నిండా డబ్బు సంచులతో పట్టుబడిన వ్యక్తికి గూండాలను రౌడీ షీటర్లు పూజడం సహజం. కానీ మీరు తెలంగాణ రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి దయచేసి కొంచెం మర్యాదగా ప్రవర్తించండి. మీరు శత్రు దేశాన్ని ఆరాధించడం, సైన్యాన్ని అవమానించడం ఆపగలరా అని ఆయన చెప్పాడండి. ఇది కేటీఆర్ చేసిన మొత్తం ట్వీట్. ఇక్కడ విషయానికి వస్తే నేనేమి రేవంత్ రెడ్డిని సపోర్ట్ చేయట్లేదు, పొగట్టలేదు, సైన్యాన్ని అవమానించలేదు. బీజేపీ చేసే కార్పెట్ బాంబింగ్ వ్యాఖ్యలను కౌంటర్ చేయటం మాత్రమే. ఆయన చేసింది ఏంటి? సైన్యాన్ని అవమానించాలి ఆయన. బీజేపీ అక్కడ బాంబులు వేయలేదు కానీ ఇక్కడ ఏదో కార్పెట్ బాంబింగ్ వేస్తుందంట అన్నాడు అంతే. సో ఆ పదం వాడటమే ఒక నాన్ సెన్స్. మేము సర్వశక్తులను ప్రయోగిస్తామని నేరుగా చెప్పడం వేరు, జనానికి అర్థం కాని కార్పెట్ బాంబింగ్ పదాలని వాడటం ఏంటో బీజేపీకే తెలియాలి. సరే, అది వేరే విషయం. మరి కేటీఆర్ ఎందుకు పెట్టుకున్నాడు దీన్ని? బీజేపీ అనాలి కానీ రేవంత్ రెడ్డి మేడ చుట్టం దేనికి? సరే, ఓసారి పెద్ద దొర అంటే కేసీఆర్ గారు గతంలో ఏమన్నారో తెలుసా? అదే పాకిస్తాన్ మీద సర్జికల్ స్ట్రైక్స్ చేసి ఉగ్రవాద స్థానాలపై దాడులు చేస్తే కేసీఆర్ ఏమంటున్నాడో తెలుసా? డౌట్ ఉందంట ఆయనకి. ఈ వీడియో చూడండి మీరు. ఇది పాకిస్తాన్ పట్ల ఆరాధనను, indian army ప్రాణాలకు తెగించేసిన పోరాటాన్ని కించపరచడం కాదా?
ఇప్పుడు కేసీఆర్ ఏమన్నాడు మీరు విన్నారు కదా, అంతేనా? చైనాతో సాగిన గాల్వాన్ పోరాటంలో సూర్యాపేటకు చెందిన కల్నల్ సంతోష్ బాబు మరణిస్తే ఆ మృతదేహం హైదరాబాద్కు వచ్చే వరకు అప్పట్లో తెలంగాణ సీఎంకు సోయి లేదు. సినిమా ప్రముఖులు మరణిస్తే అధికార లాంఛనాలతో అంత్యక్రియలు జరిపించడం మీద ఉన్న శ్రద్ధ ఈ దేశ రక్షణకు ప్రాణాలు వదిలిన తెలంగాణ కల్నల్ పట్ల ఎందుకుండదు? సంతోష్ బాబు ఆయన చనిపోయిన తర్వాత మహావీర చక్ర పొందాడు తెలుసా? ప్రపంచవ్యాప్తంగా తెలంగాణకు నెటిజనం విరుచుకుపడితే అప్పుడు కళ్ళుతెరిచాడు తను. అప్పటికే గవర్నర్ తమిళిసై మృతుడి అతనికి గౌరవవందనం సమర్పించి గవర్నర్ మీద విద్వేషం వేరు, ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన సంతోష్ బాబుకు సరైన అంతిమ గౌరవం కనపరచలేదు ఎందుకు? చైనా మీద ప్రేమ, indian army మీద చులకన భావమా? కేటీఆర్కు పాత సంగతులు పాపం తెలియవు, గుర్తుండవు. ఇదే ఎగ్జాంపుల్. తీవ్రమైన విమర్శల తర్వాత సంతోష్ బాబు కుటుంబానికి ఆర్థిక సాయం, ఆయన భార్యకు జాబ్ ఇచ్చారు. ఆ ఇంటికి వెళ్ళాడు నష్ట నివారణ కోసం. అంతేకాదు, మరోసారి ప్రెస్ మీట్లో అక్కడ మన వాళ్ళను దంచుతున్నారు అన్నాడు. అంటే చైనాను కీర్తించడమా, indian army ప్రాణాలను అవమానించడమా? ఇవన్నీ కేసీఆర్ మార్క్ దేశభక్తి నిజ స్వరూపాలు. ఇవన్నీ తెలంగాణ ప్రజలందరికీ గుర్తున్నాయి, జనాలకు గుర్తున్నాయి. కేటీఆర్కి పాపం గుర్తులేవేమో, లేక గుర్తులే నటిస్తున్నాడేమో, తెలంగాణ జనం కళ్ళకు అలవాటైనట్టుగా గంతలు కడుతున్నాడో తెలియదు పాపం.